దేవుని నామానికి మహిమ కలుగును గాక. మొదటి యోహాను 2వ అధ్యాయము 17వ వచనం. మొదటి యోహాను 2వ అధ్యాయం 17వ వచనం. లోకము దాని ఆశయు గతించిపోవుచున్నది గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును. హల్లెలూయా. లోకము దాని ఆశ గతించిపోవుచున్నది గాని దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము నిలుచును. నా ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని బిడ్డ, ఈ ఉదయకాలమున మనమందరము కూడా సజీవ లెక్కలో లేపబడి దేవుని యొక్క వాక్యాన్ని వినడానికి దేవుడు కృప చూపినందుకు దేవునికి స్తోత్రాలు. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఏ లోకంలో అయితే మనము జీవిస్తూ ఉంటున్నామో, ఏ లోకం వైపు చూసి, లోకాశల వైపు చూసి మనం పరిగెడుతున్నామో, ఏ లోకము శాశ్వతమని మనం అనుకుంటున్నామో, ఏ లోకంలో అయితే మనం సుఖిస్తున్నామో, ఏ లోకంలో అయితే మనము విచ్చలవిడైన జీవితాన్ని జీవిస్తూ ఉంటున్నామో, ఆ లోకము దాని ఆశయు గతించిపోవుచున్నది అని మరి యోహాను భక్తుడు రాస్తూ ఉంటున్నాడు. అపోస్తులైన యోహాను రాస్తూ ఉంటున్నాడు. ఈ లోకము దాని ఆశయు అంతా కూడా ఒక రోజు గతించిపోతుంది. నా ప్రియ దేవుని బిడ్డ, వాక్యం వింటున్న ప్రతి బిడ్డకు కూడా దేవుడు ఈరోజు మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవుని యొక్క వాక్యము సత్యమైనది, జీవము కలిగినది, బలమైనది. దేవుని వాక్యము మనల్ని స్థిరపరుస్తుంది. ఈ దేవుని వాక్యము ద్వారా మన జీవితాలు కట్టబడతాయి. ఈ దేవుని వాక్యాల ద్వారా మన ప్రతి పరిస్థితిని మనం మెరుగు చేసుకోవచ్చు. ఆత్మీయమైన ఆహారము ఇది మనకు. శరీరమునకు ఆహారములాగా ఆత్మీయానికి, ఆత్మకు ఆహారము అనుదినము మనం అందిస్తూ ఉంటున్నాం. ఈ ఆత్మీయమైన ఆహారము ద్వారా మన ఆత్మీయమైన జీవితము బలపరచబడుతుంది. కాబట్టే వాక్యమును మనం ఆధారము చేసుకుని బ్రతికే వారిగా మనం ఉండాలి. నా ప్రియమైన దేవుని బిడలారా, మానవుడు తన సొంత ఆలోచనతో, తన స్వంత తలంపులతో, తన ఊహలో ఈ ప్రపంచాన్ని చూస్తూ బ్రతుకుతూ ఉన్నాడు. కానీ దేవుని ఆలోచన, దేవుని ప్రణాళికలన్నీ కూడా మానవుని కంటే ఉన్నతమైనవి. మనమందరము కూడా ఏ లోకమైతే శాశ్వతమని ఈ లోకాన్ని అనుకుంటున్నామో అది ఒక రోజు గతించిపోతుంది అని దేవునికి తెలుసు. దీనిలో ఉన్నవన్నీ కూడా ఒకరోజు నశించిపోతాయి, మాయమైపోతాయి.
ఇవన్నీ కూడా మరి ఒక చాప వలె ఆకాశము భూమి చుట్టబడుతుంది. ఈ యొక్క అశాశ్వతమైన ఈ లోకమును మనం ఏం చేస్తూ ఉంటున్నామంటే, దీనిలో మనము నివసిస్తూ మన కోరికలన్నీ కూడా నెరవేర్చుకోవాలని ఆశపడుతూ ఉంటాం. మనము ఈ యొక్క లోకము శాశ్వతమైనదని, బహుకాలం మనం జీవిస్తామని, మనకు కావలసినవన్నీ కూడా సమకూర్చుకుంటున్నాం. మనం మర్చిపోతున్నాం. ఈ లోకము దాని ఆశ అంతా కూడా ఒకరోజు గతించిపోతుంది అనేది మర్చిపోయి, ఈ లోకమే శాశ్వతం అనుకొని మనము ఈ లోకంలో అన్నిటినీ సమకూర్చుకొని ఇక్కడే స్థిరంగా ఉంటామనే ఒక ఆలోచనతో మనం ఉంటున్నాం. నా ప్రియ సోదర సోదరి, దేవుని బిడ్డ, దేవుని వాక్యం సెలవిస్తుంది, ఇవన్నీ కూడా గతించిపోతాయి, కొత్త ఆకాశము కొత్త భూమిని దేవుడు ఇవ్వబోతూ ఉంటున్నాడు. అవును నా ప్రియమైన వాళ్ళారా, ఈ లోకంలో ఉన్న వాటినైనను మనము ప్రేమించకుండా, ఎవడైనను లోకమును ప్రేమించినడలా తండ్రి ప్రేమ వానిలో ఉండదు. ఈరోజు మనం అందరము కూడా దేనిని ఎక్కువగా ప్రేమిస్తున్నామంటే ఈ లోకమును ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటున్నాం, ఈ లోక ఆశలను ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటున్నాం. ఇదే శాశ్వతం అనుకొని ఈ లోకంలో ఉన్న వాటి వైపు మనం చూస్తూ పరిగెడుతూ ఉన్నాం. లోకమును ఎవరైతే ప్రేమిస్తారో తండ్రి ప్రేమ వానిలో లేదు అని వాక్యంలో స్పష్టంగా రాయబడి ఉంది. లోకములో ఉన్నదంతయు నేత్రాశ, శరీరాశ, జీవపు డంబము, ఇవి తండ్రి వలన పుట్టినవి కావు, కానీ ఇవంతా కూడా లోక సంబంధమైనవే. ఈ లోక సంబంధమైనవే. ఈ నేత్రాశ, శరీరాశ, జీవపు డంబము ఇవన్నీ కూడా లోక సంబంధమే గాని పరలోక సంబంధమైనవి కావని దేవుని వాక్యం మనతో స్పష్టంగా మాట్లాడుతూ ఉంది. నా ప్రియ దేవుని బిడ్డ, ఈ లోకంలో ఉన్న ఆశల వైపు మనం చూస్తూ పరిగెడుతూ ఉన్నాం. ఈ లోకం అంతా కూడా శాశ్వతమైనదని తలుస్తూ ఉన్నాం. ఈ లోకంలో స్థిరులుగా మనం నిలిచిపోతామని ఆశపడుతూ ఉంటున్నాం. కానీ ఒక రోజు ఇది గతించిపోతుందని దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉంటున్నాడు. దేవుని బిడ్డ, లోకాశ మనం కలిగి దేవుని సత్యమైన మార్గమును మనం వదిలిపెట్టి, దేవునిని అనుసరించకుండా, దేవుని చిత్తాన్ని నెరవేర్చకుండా, దేవుని మాటకు లోబడకుండా, ఆజ్ఞలను అనుసరించకుండా మనం ఇష్టానుసారంగా పరిగెడుతూ ఉన్నాం. ఈ లోకంలో ధనము, దరిద్రత, ఐశ్వర్యము, అందము, మరి గొప్పతనము, పేరు ప్రఖ్యాతలు, మరి ఆస్తులు, అంతస్తులు ఇవన్నీ కూడా కొద్ది కాలమే. ఇవన్నీ కూడా ఒకరోజు దేవుడు తీసివేయగలడు. ఇవన్నీ శాశ్వతమైనవి కావు. కానీ నా ప్రియ దేవుని బిడ్డ, ఎవరైతే దేవుని చిత్తమును జరిగించు వాడో వారు నిరంతరము నిలుచును. దేవుని చిత్తమును ఎరిగి ఆ చిత్తానుసారంగా జీవించే వారిగా మనం ఉండాలి. దేవుని చిత్తం ఏది మన పట్ల తెలుసుకోవాలి. నువ్వు దేవుని చిత్తాన్ని ఎట్లా తెలుసుకుంటావంటే, నువ్వు వాక్యమును చదివినప్పుడు, వాక్యమును ఆధారము చేసుకున్నప్పుడు, వాక్యాన్ని అనుసరించినప్పుడు నీ పట్ల దేవుని చిత్తము ఏమైందో నువ్వు తెలుసుకోగలుగుతావు. దేవుని చిత్తము ఏమంటే, దేవుని బిడ్డలైన మనము లోకమును ప్రేమించకుండా, లోకములో ఉన్న వాటిని ప్రేమించకుండా సజీవుడైన జీవము కలిగిన దేవుని ప్రేమించే వారిగా ఉండాలి. దేవుని ఆజ్ఞలకు లోబడే వారిగా ఉండాలి. దేవుని కట్టడలను అనుసరించి నడుచుకునే వారిగా ఉండాలి. దేవుడు మనకిచ్చిన ఆజ్ఞలు తూచా తప్పకుండా పాటిస్తూ ఆ మార్గంలో మనం నడుస్తూ వెళ్ళాలి. ఎవరైతే దేవుని చిత్తమును జరిగిస్తారో వారు నిరంతరము నిలుస్తారు. ఈ అశాశ్వతమైన లోకము ఒక రోజు మాయమైపోయినా పరలోక రాజ్యములో, నిత్య రాజ్యములో శాశ్వతముగా నువ్వు నిరంతరము నిలుస్తావని దేవుని వాక్యము సెలవిస్తుంది. అశాశ్వతమైన లోకములో ప్రయాసపడుతున్నావు. ఈ అశాశ్వతమైన లోకములో ఏదేదో కావాలని కోరుకుంటూ ఉన్నావు. ఈ లోకములో అన్నీ కూడా పొందుకోవాలని ఆశపడుతూ అనునిత్యము దేవుని సన్నిధిని వదిలిపెట్టి దేవుని చిత్తాన్ని తెలుసుకోకుండా నువ్వు పరిగెత్తుతూ ఉన్నావు. నువ్వు అలసిపోతూ ఉన్నావు. నువ్వు పొందుకోలేకపోతూ ఉంటున్నావు. నా ప్రియ సోదర సోదరి, దేవుని రాజ్యము నిత్యమైన రాజ్యము. దేవుని చిత్తమును నెరవేర్చువాడు నిత్యము ఆ పరలోక రాజ్యములో నిలుస్తాడు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి నిరంతరము నిలుచువారిగా ఉండాలంటే దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి. దేవుని చిత్తమేమి? నీవు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను అందించు అంటున్నాడు. అది దేవుని యొక్క చిత్తము. దేవుని పరిచర్య చేయాలి, దేవుని సత్యవాక్యాన్ని అందించాలి, దేవుని మార్గంలో నడవాలి, దేవుని ఆజ్ఞలకు లోబడాలి, దేవుని సేవించాలి. నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మనసుతో, నీ పూర్ణ బలముతో నీ దేవుని నువ్వు ఆరాధించే బిడ్డగా నువ్వు ఉండాలి. అది దేవుని చిత్తము. ఆ చిత్తాన్ని తెలుసుకోకుండా లోకం వైపు చూస్తూ, గతించిపోయే ఆశల వైపు చూస్తూ, ఇదే శాశ్వతం అనుకొని బ్రతుకుతూ ఉన్నాం. నా ప్రియమైన వాళ్ళారా, అశాశ్వతమైన వాటి వైపు చూడొద్దు. శాశ్వతమైన నిత్యమైన పరలోక రాజ్యములో నిరంతరము నువ్వు నిలిచివాడిగా ఉండాలంటే నువ్వు భూమి మీద దేవుని చిత్తాన్ని నెరవేర్చే బిడ్డగా నువ్వు ఉండాలి. హల్లెలూయా.
కాబట్టి నా ప్రియమైన వాళ్ళారా, నీ యొక్క దృష్టిని లోకం వైపు నుంచి మళ్లించి జీవము కలిగిన యేసు వైపునకు నువ్వు చూడు. జీవము కలిగిన యేసు నీ జీవితంలో అద్భుతాలను చేస్తాడు. జీవము కలిగిన యేసయ్య నీ జీవితంలో గొప్ప కార్యాలను చేస్తాడు. జీవము కలిగిన దేవుడు నీకు బలమునిస్తాడు. జీవము కలిగిన దేవుని మాటలు విన్నప్పుడు నువ్వు నిరంతరము నిలిచే బిడ్డగాను ఉంటావు. నిరంతరము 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 ఆయన సన్నిధిలో నిలబడే బిడ్డగాను ఉంటావు. హల్లెలూయా. దేవునికే స్తోత్రం కలుగును గాక. కాబట్టి నా ప్రియ సోదరుడ సోదరి, దేవుని బిడ్డ, ఈ ఉదయ కాలమున ఈ లోకంలో ఉన్న వాటిని వదిలిపెట్టు. నేత్రాశ వదిలిపెట్టు, శరీరాశ వదిలిపెట్టు, జీవపు డంబము వదిలిపెట్టు. ఇవి తండ్రి వల్ల వచ్చినవి కావు. ఈ లోకంలో ఉన్న అపవాది ద్వారా ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అపవాది దేవుని చిత్తాన్ని మనము నెరవేర్చుకోకుండా ఉండాలని వాడు తన ప్రణాళికలో మనల్ని తీసుకుని వెళ్ళిపోతున్నాడు. మార్గమును తప్పించడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. నువ్వు లోకమును ప్రేమించినట్టయితే దేవుని ప్రేమ నీలో లేదు. కాబట్టి నువ్వు దేవుని ప్రేమను కలిగిన బిడ్డగా దేవుని మార్గంలో నడుస్తూ దేవుని చిత్తాన్ని నెరవేర్చే బిడ్డలుగా మనం ఉండాలి. హల్లెలూయా. కాబట్టి మన శక్తి, మన సామర్థ్యము, మన బలము మన చేత కాదు. కానీ మనము దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి మనకు ఒక తోడు అవసరం, మనకు ఒక సహాయకుడు అవసరం. ఆయన ఎవరంటే పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాలమున నీకు నాకు సహాయము చేసి దేవుని చిత్తాన్ని మనము నెరవేర్చే వారిలాగా నిరంతరము దేవుని సన్నిధిలో నిలబడడానికి దేవుడు కృప చూపులాగున పరిశుద్ధాత్మ దేవుని సహాయం మనం అడుగుదాం. ఆదరణకర్త అయిన దేవుడు నీకు నాకు తోడుగా ఉంటాడు. ఆదరణకర్త అయిన దేవుడు నిన్ను నన్ను బలపరుస్తాడు. ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నన్ను ధైర్యపరిచి ఆయన క్రీస్తుని గురించి మనతో మాట్లాడతాడు. సత్యమైన మార్గంలో మనం ఏ రీతిగా నడవాలో మనకు ఆయన సహాయము చేసి నడిపిస్తాడు. కాబట్టి ఆ యొక్క పరిశుద్ధాత్మ దేవుని సహాయము ద్వారా దేవుని చిత్తాన్ని మనము నెరవేర్చేవారిగా, దేవుని ప్రణాళికలో మనం ఉండేవారిగా, దేవుని యొక్క సహాయముతో మనం ముందుకు వెళ్దాం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. కాబట్టి ఈరోజు నువ్వు దేవుని చిత్తాన్ని జరిగించే బిడ్డగాను ఉండాలి. ఈరోజు దేవుని చిత్తం నీ పట్ల ఏమైంది? నువ్వు ఎవరికి సువార్త చెప్పాలి? నువ్వు ఎక్కడ ప్రార్థన చేయాలి? నువ్వు ఎవరి కొరకు ఉపవాసం ఉండాలి? దేవుడు నీకు ఏ పని ఈరోజు ఇచ్చాడు? ఆ పనిని ఆయన చిత్తాన్ని నెరవేర్చే వారిగా ఉండాల. ఒకవేళ ఈరోజు ఇతరుల కొరకు ప్రార్థన చేయడానికి దేవుడు నిన్ను ఉంచాడేమో, ఇతరుల కొరకు రక్షణ కొరకు నువ్వు ప్రార్థన చేసే బిడ్డగా ఉండాలా అని దేవుడు కోరుకుంటున్నాడు. మరి దేవుని చిత్తాన్ని నువ్వు నెరవేరుస్తూ ఉన్నావా? ఈరోజు అనేకులు బీదలకు సహాయం చేయడానికి దేవుడు నిన్ను ఉంచాడు. దేవుని చిత్తాన్ని నువ్వు నెరవేరుస్తూ ఉన్నావా?
ఏ పని అయితే దేవుడు నీకు ఇచ్చాడో అది దేవుని చిత్తము. ఈరోజు దానిని నువ్వు జరిగించి దేవుని సన్నిధిలో నువ్వు భలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు నా చిత్తాన్ని నెరవేరుస్తున్నావు, నా పనిని నువ్వు చేస్తూ ఉంటున్నావు అని దేవుని దగ్గర మెప్పు పొందే బిడ్డగా నువ్వు ఉండాలి. హల్లెలూయా. దేవునికే స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ రోజు నుంచి ఇహలోక సంబంధమైన వాటి మీద దృష్టి ఉంచక, వాటిని అనుసరించక, వాటి వెంబడి పరిగెత్తకుండా ఇవన్నీ గతించిపోతాయని గ్రహించి మన ఆత్మీయమైన నేత్రాలను తెరవమని దేవుణ్ణి అడిగి కేవలము దేవుని చిత్తమును నెరవేర్చే వారిగా మనం ఉన్నట్టయితే మనము నిరంతరము నిలుస్తామంట. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నిరంతరము, నిరంతరము ఆ నీతి రాజ్యములో, ఆ గొప్ప రాజ్యములో, ఆయన మహిమలో నిరంతరము మనము నిలుచువారిగా మనం ఉంటాము. హల్లెలూయా. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందామా? దేవుని వైపు చూద్దామా? నాకు సహాయం ఎక్కడి నుండి వస్తుందంటే యెహోవా వల్లే సహాయం కలుగుతుంది. కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు ఇంకా వేరే ఆలోచన లేదు. నేను బయటికి రావాలన్నా, నేను బాగుపడాలన్నా, నేను దీవించబడాలన్నా, నాకు సహాయం కావాలన్నా మనుషుల వైపు కాదు దేవా, నీ వైపు నేను కన్నులెత్తి చూస్తున్నాను. కొండలాంటి సమస్యలు నా ఎదురు ఉన్నాయి, కొండలాంటి శోధనలు నా ఎదుటగా ఉన్నాయి. వాటన్నిటినీ జయించడానికి నీ వైపు చూస్తుంటున్నాను ప్రభువా. ఈరోజు నీ చిత్తమును నెరవేర్చే బిడ్డగా నేను ఉండుటకు నాకు సహాయం చేయని దేవుని అడుగుదాం. హల్లెలూయా. కళ్ళు